హలో అండి, welcome back to our channel. ఇంకా అందరూ కలిసి బోర్డు మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇంకా మీటింగ్ అయితే అందరూ వచ్చి కూర్చొని ఉంటారు. ఇంకా మహేంద్ర అయితే అందరూ అయితే అడుగుతూ ఉంటారు, ఏంటి మహేంద్ర గారు ఇలా చేశారు, మీ వల్ల కాలేజ్ పరువు పోయింది, పేరెంట్స్ టీచర్ మీటింగ్ అని చెప్పారు, కానీ అక్కడ ఆ మీటింగ్ జరగకుండా వేరే జరిగింది, దీనివల్ల కాలేజ్ పరువు పోతుంది, అందరూ మన కాలేజీ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారు, దీన్ని ఎవరో క్రాస్ చేసుకొని పేపర్లో కూడా వేయించారు, అంతా తెలిసిపోయింది, మన కాలేజీ పరువు అంతా పోయింది అని చెప్పి అంటుంటే మహేంద్ర గారు ఇప్పుడు మీరే సమాధానం చెప్పండి, ఎందుకు చేశారు మీరు అలా అని చెప్పి అంటుంటే, నేను కావాలనే చేశాను, అయితే నా వల్ల ఈ కాలేజ్ పరువు ఇబ్బంది కలుగుతుంది అంటున్నారు కదా, అయితే నేను ఈ కాలేజ్ నుంచి వెళ్ళిపోతానని చెప్పి అనగానే ఇంకా ఫణీంద్ర అయితే ఏంటి మహేంద్ర ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునవునయ్య నా వల్ల మీ పరువు కాలేజ్ పరువు పోతుందంటే నేను ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి అంటుంటే ఇంకా వస్తారు కూడా, ఏంటి మామయ్య మీరు అనేది అంటే, అవునమ్మా నేను ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోతానని చెప్పి అంటుంటే ఇంకా మనం అయితే అక్కడికి వచ్చి, ఎందుకు సార్ మీరు వెళ్ళిపోయేది, నేను వచ్చిన కాడ నుంచి గొడవలు ఇవన్నీ జరుగుతున్నాయి, నేనే వెళ్ళిపోతాను, మీరు ఎక్కడికి వెళ్ళే అవసరం లేదు అని చెప్పి అంటుంటే, లేదు మను నువ్వు ఇక్కడే ఉండాలి, నేనే వెళ్ళిపోతాను ఈ కాలేజీ నుంచి, నువ్వు ఈ కాలేజీ నుంచి వెళ్ళాలని ఎవరైనా అనుకునే నువ్వు ఈ కాలేజీకి 50 కోట్లు ఇచ్చున్నావు, ఎవరు ఆ 50 కోట్లు ఇస్తే అప్పుడే నువ్వు ఈ కాలేజీ నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడు దాకా ఇక్కడే ఉండాలి నువ్వు అని చెప్పి ఇంకా మహేంద్ర అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళి ఇంటికి వెళ్ళాక అనుపమ వస్తారా మహేంద్ర అయితే ఇంకా అనుపమ అయితే ఏంటి మహేంద్ర ఇలా చేసావు, కాలేజీ నుంచి వెళ్ళిపోవడం ఏంది, మా బాధలేదో మేము పెడతాము, మా తిప్పలు మేము పడతాము, నువ్వు మా విషయంలోకి వచ్చి ఇలా ఎందుకు చేస్తున్నావు, అసలు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, కాలేజీ నుంచి నువ్వు ఎందుకు వెళ్ళిపోతావు, మీ పరువు అన్నీ పోతున్నాయి మా వల్ల, ఇలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నావు మహేంద్ర అని చెప్పి అనుపమ అంటూ ఉంటే, నేను మనో కోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను, నేను మనోని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంటే ఇంకా అనుపమ అయితే ఏంటి మహేంద్ర ఏం మాట్లాడుతున్నావు, నేను ఒప్పుకోను అని చెప్పి, ఒప్పుకోవాలి అనుపమ, నేను మహేంద్రని నా కొడుకులా భావిస్తున్నాను, నేను మనోని దత్తత తీసుకుంటానంటే ఇంకా వస్తారు కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఈ లోపు అయితే దేవి అని అయితే అనుపమకు ఫోన్ చేసి, నువ్వు వచ్చిన కాడి నుంచి మాకు ఇలా జరుగుతుంది, మా మరిదిని ట్రాప్లోకి దించేసి నేను ఇలా మాట్లాడిస్తున్నావు, ఇవన్నీ నువ్వు నీ కొడుకు చేయిస్తున్నారని చెప్పి ఇంకా అంటూ ఉంటే ఇంకా మహేంద్ర అయితే ఫోన్ తీసుకొని, వదిన గారు మీకు ఒక విషయం చెప్పాలి, నేను అక్కడికి వస్తున్నాను, మీకు ఒక ఇన్విటేషన్ ఇవ్వాలని చెప్పి అంటూ ఉంటే ఇంకా దేవయాని అందరు కలిసి కూర్చొని ఏమి ఇస్తారు.